అందరూ చెప్పుకుంటున్న విషయం ఒకటి ఏమిటంటే, ఒక ఐఏఎస్ అధికారి ప్రతిపక్షంలా వ్యవహరిస్తున్న తీరు. మామూలుగా ఐఏఎస్ అధికారులకు కొన్ని నిబంధనలు ఉంటాయి. కొన్ని నిబంధనలకు లోబడి వాళ్ళు పనిచేయాల్సి ఉంటుంది. సివిల్ సర్వీస్లో ఉన్న అధికారులు ఎవరైనా ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్, ఈ సివిల్ సర్వీసెస్ కింద వచ్చే అన్ని సర్వీసుల వాళ్ళు కూడా వాళ్ళు కొన్ని చట్టాలకు లోబడి పనిచేయాల్సి ఉంటుంది. అందులో ఒకటి అధికార రహస్యాల చట్టం. అది 1923లో బ్రిటిష్ వాడు మనల్ని పాలిస్తున్న రోజుల్లో పెట్టింది. దాని ప్రకారం బహిరంగంగా ప్రభుత్వాన్ని, దాని విధానాల్ని విమర్శించకూడదు. ప్రభుత్వానికి తాను చేస్తున్న పనికి కూడా అప్రతిష్ట తెచ్చే విధంగా ప్రకటనలు చేయకూడదు. ఇట్లాంటివి చాలా ఉంటాయి. రెండింటి కింద ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు పనిచేస్తుంటారు. ఒకటి అధికార రహస్యాల చట్టం, రెండవది అఖిల భారత సర్వీసుల ప్రవర్తన రూల్స్. ఇది 1968, 1968లో వచ్చిన రూల్స్ ఇవి. వీటికి కట్టుబడి పనిచేయాల్సి ఉంటుంది వీళ్ళు. అట్లా పనిచేయకపోతే వీళ్ళ మీద క్రమశిక్షణ చర్యలు తీసుకోవచ్చు, వాళ్ళ ర్యాంక్ తగ్గించవచ్చు, ఇంకా తీవ్ర స్థాయికి పోతే వాళ్ళని సర్వీసులోంచి కూడా తొలగించవచ్చు.